పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
కాకి మెతుకులేరి కడు కష్టమున మన దెబ్బలు పడకుండ తేరి తేరి లేచి పరువులెత్తి రెక్కలలార్చుచు జీవములను పుచ్చు వేవిధాలా.
కాకి ఎంతో కష్టముతో మెతుకులేరుకుంటూ మన దెబ్బలు పడకుండా తప్పించుకుంటూ రెక్కలల్లార్చుచు లేచి పరుగులెత్తి వేయి విధములుగా ప్రాణములను నిలుపుకొను.
కాకి కష్టజీవి కోకిల సుఖజీవి, కోకిలంబు గ్రుడ్లు కాకి పొదుగు, కాకి కోకిలంబు కయ్యంబులాడును, తప్పుదేనిదన్న ముప్పువచ్చు.
కాకి కష్టజీవి, కోకిల సుఖజీవి. ఎలాగనగా కోకిల గ్రుడ్లు కాకి పొదుగును, కాకి కోకిల కయ్యంబులాడును. ఆ రెండింటిలో తప్పుదేనిదన్నా ముప్పు వచ్చును.
కాకి దొంగయనుచు లోకంబు పలుకును, దొంగతనము దాని తోడగూడి ఎవరు నేర్పినారో ఎవ్వరు చెప్పరు, తిండి దొంగ కాకి తెలియవలయు.
లోకము కాకిని దొంగ అంటూ చెబుతుంది. దానితో పాటు ఉండి కాకికి దొంగతనం ఎవరు నేర్పిరో చెప్పరు. తిండి దొంగ అయిన కాకికి మాత్రమే ఈ విషయం తెలియను.
GR astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. 100% ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.